Rythu Nestham రైతు సోదరులందరికీ నమస్తే. మా రైతు నేస్తం ధ్యేయం మీకు తెలిసిందే, తక్కువ ఖర్చుతో ఎక్కువ పంట పండియడం అనేది మా రైతు నేస్తం ధ్యేయం. కాబట్టి మేము ఒక లాంగ్ వీడియో తీయడం జరుగుతున్నది, తక్కువ ఖర్చుతో పంట ఎలా పండియాలనే దాని మీద. కాబట్టి ఈ వీడియో కట్ చేయకుండా అందరు చూడాలి, మిగతా రైతులకంతా షేర్ చేయండి. షేర్ చేసినట్టయితే వాళ్ళు కూడా బాగుపడతారు. కాబట్టి మేము వచ్చేసి ఈ సీడు జూన్ ఎనిమిదో తారీఖు నాటడం జరిగింది. అదే సీడ్ నాటినాము. మేము మూడు సార్లు మందు స్ప్రే చేయడం జరిగింది. రెండు సార్లు ట్రాక్టర్ తోటి, మరి ఒకసారి వర్షాలు పడి ట్రాక్టర్ నడవకపోవడం వల్ల మేము తైవాన్ పంప్తో స్ప్రే చేయడం జరిగింది. దీనికి ఎకరాకు ఐదు వందలకు మాత్రం మందే కొట్టడం జరిగిందండి. చూడండి పొలం ఏ విధంగా ఉంది, ఎంత పచ్చగా ఉన్నదో చెప్తే నమ్మట్లేదు రైతులు. చాలామంది అడుగుతా ఉన్నారు, ఫోన్లు చేస్తూ ఉన్నారు, అన్న ఎకరాకు ఐదు వందల మంది కొడితే అంత బాగా ఎట్లుంటుంది పత్తి, మా పత్తులు బాగాలేవు మరి అని చాలామంది అడుగుతున్నారు. చూడండి, కేవలం ఎకరాకు ఐదు వందల మంది గూడ కాయలు ఏ విధంగా ఉంటే మీకు మళ్ళీ ఇంకో వీడియో ఇస్తాను నేను. ఫస్ట్ వచ్చేసి దీనికి మేము కరిష్మా బూమ్ ఫ్లవరు కొట్టడం జరిగింది ఫస్ట్ స్ప్రేలో. మరి రెండో స్ప్రేలో వచ్చేసి మన ముగాంబో హుమిసోల్ అనే మందు స్ప్రే చేయడం జరిగింది సెకండ్ ట్రిప్లో. ఎకరాకు ఐదు వందలు అది కూడా మా షాప్లోనే ఇస్తాం కాబట్టి మేము కూడా కొడితేనే కదా మీకు అంత అర్థమయ్యేది. మరి మూడు ట్రిప్లు వచ్చి మూడో ట్రిప్లో వచ్చేసి మేము మన గోజం అలాగే మన ఎస్కాటు, గోజం చెప్పిన కదా, గోజం ఎస్కాటు రెండు మందులు అనేది కలిపి మూడో ట్రిప్లో స్ప్రే చేయడం జరిగింది. పత్తి ఎంత బాగుంది చూసినారు కదా, పత్తి వచ్చేసి ఇప్పుడే ఇక్కడి వరకు వచ్చేసింది మనకు. కాబట్టి మనకు అకాల వర్షాలు ఎక్కువ పడడం వల్ల కూడా కొంచెం డిస్టర్బ్ అయింది ఈసారి. కాబట్టి వర్షాలు పడ్డా ఈ విధంగా ఒరుపు వచ్చినప్పుడు మీరు కంపల్సరీ మందు కొట్టుకోండి. ఎప్పుడైతే త్రిప్స్ వచ్చింది బాగా, ప్రతి చేలల్లో కూడా త్రిప్స్ ఉన్నది. మేము పొలాల కాడికి పోయేటప్పుడు చూస్తే కూడా త్రిప్స్ అనేది కనిపించడం జరుగుతున్నది. మేము మసాలా కూడా రెండు సార్లు వేయడం జరిగింది. మీకు ఇంతకుముందు మసాలా వేసిన వీడియో పెట్టినా చూసిన అందరూ ఏమేమి మసాలా వేసినా ఏ విధంగా వేసినా అనేది కూడా చెప్పినా మీకు. మేము ఫస్ట్ టైం ట్రాక్టర్ తోటి స్ప్రే చేసినప్పుడు కూడా మీకు వీడియో పెట్టడం జరిగింది. వీడియో అందరూ చూసిర్రు.
కాబట్టి ఈ వీడియో కూడా అందరికీ మిగతా వాళ్ళకి షేర్ చేయండి. కేవలం ఎకరకు ఐదు వందల మందు మాత్రమే కొడుతున్నాము. ఐదు వందల మందు కొట్టడం వల్ల పొలం ఎంత బాగుంది చూడండి. అందరికి తీసుకెళ్ళండి, మందు తీసుకెళ్ళండి. దూరం ఉన్నా కానీ మాకు ఆర్డర్ పెట్టుకోండి. మేము ఆర్డర్ పెట్టిన రెండు నుండి మూడు దినాల్లోపు మీకు సప్లై చేయగలుగుతాము. మా నంబర్ ఇంతకుముందు కూడా చెప్పిన ఫోన్లో కూడా ఉంది, nine eight double six five two one four zero nine అనే నంబర్కు ఫోన్ చేసి మీరు ఫోన్ చేసి మాట్లాడవచ్చు. మీ డౌట్స్ ఉన్నా కానీ మాకు అడగండి, మేము చెప్తాము. పత్తి అయితే చాలా బాగుంటుంది. కాబట్టి మీరు మా ఎకరకు ఐదు వందల మందు కొట్టినట్టయితే మీకు అధిక దిగుబడి వచ్చి మంచి లాభాలు పొందగలుగుతారు. తక్కువ ఖర్చుతోటి మందులు కొట్టడం మొత్తం అయిపోతుంది. తక్కువ ఖర్చుతోటి మనం మందులు కొట్టుకున్నట్టయితే మనకు డబ్బులు అనేది మిగులుతుంది. ఇప్పటికే మనకు లేబర్ కాస్ట్ అనేది చాలా పెరిగింది. ఇంతకుముందు పది రూపాయలు ఉండే, మొన్నసారి పన్నెండు రూపాయలు దింపిన కిలో వచ్చేసి మరి ఎంత దింపుతారో కూడా తెలియదు ఈసారి. కాబట్టి మనం కలుపు కానీ ఏది కానీ మనం తక్కువలో అయ్యేటట్టు చూసుకునాలి. తక్కువలో అయ్యేటట్టు చూసుకున్నట్టయితే మనకు అధిక లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కేవలం ఎకరాకు ఐదు వందల మంది కొట్టిన దీనికి. కాబట్టి మీరు అందరు గమనించి చిగురు ఎంత లేత ఉంది, చెట్లు ఏ విధంగా ఉన్నాయి, ఎట్లా కూడా ఉన్నాయి అని చెప్పేసి మీకు మొత్తం చూపించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని గమనించి మీరు చూసుకొని మాకు ఆర్డర్ పెట్టుకున్నట్టయితే మీకు సప్లై చేయడం జరుగుతుంది. కొట్టినా చూడండి, పొలం అంతా చూడండి ఒకసారి, పొలం ఎంత బాగుంది, ఎంత పచ్చగా ఉన్నది పైరు చూసినట్టయితే మీకు కూడా అర్థమవుతుంది. గూడలు అనేది ఏ విధంగా వచ్చినాయి, కాయలు అనేది ఏ విధంగా పట్టినాయి అన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో చేయడం జరుగుతుంది. కాబట్టి చూడండి ఎంత బాగుందో పత్తి, చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. గమనించండి రైతన్నలారా, మీరు ఒకసారి గమనించి మా మందులకు ఆర్డర్ పెట్టుకోండి. కేవలం ఎకరాకు ఐదు వందలకు మాత్రమే మందు ఇవ్వడం జరుగుతున్నది. చూసినట్టయితే మీకు కూడా అర్థమవుతుంది. మాకైతే ఇప్పటికీ పదిహేను నుంచి పద్దెనిమిది క్వింటాల వరకు వస్తున్నది దిగుబడి. కావాలంటే మీరు వచ్చి కూడా చూసుకోవచ్చు. చూసుకున్నట్టయితే మీకు అర్థమవుతుంది. పత్తి ఇంకోసారి లాంగ్ వీడియో ఇస్తాను నేను. లాంగ్ వీడియో ఇచ్చినప్పుడు మీకు తెంపే టైంలో కూడా మీకు కావాలంటే మాకు కాల్ చేయండి. మీ దగ్గర ఉన్న వాళ్ళు వచ్చి చూసుకోవచ్చు, ఏ విధంగా ఉన్నది, ఎక్కడికి వచ్చేసి ఎన్ని క్వింటాలు వస్తుంది అనేది మీకు చేస్తా, వీడియో చేసి చూపిస్తా. కాబట్టి మనం తక్కువ పండించినట్టయితే మనకు ఏం లాభం రాదు. ఎకరకు పదిహేను నుంచి పద్దెనిమిది, పదిహేను, పద్నాలుగు క్వింటాలు పండించినట్టయితే మనకు లాభాలు వస్తాయి. కాబట్టి దీన్ని గమనించి దృష్టిలో పెట్టుకొని మీరు చాలా బాగా పంటలు పండియాలి. అలాగే మంచిగా రొప్పుకోండి, గడ్డి తీసుకోండి. మనకు తక్కువ కలుపు నివారణ మందులు కూడా వచ్చినాయి. తక్కువ ఖర్చు, కలుపు తక్కువ ఖర్చు వెళ్ళాలంటే మనం ఎజిల్ అలాగే ఇటు ఇటు కలిపి కొట్టినట్టయితే మనకు అన్ని రకాల గడ్డు కూడా పోతాయి. కాబట్టి ఇవి అడామా కంపెనీ వారివి. ఇవి స్ప్రే చేసినట్టయితే మీకు గడ్ పత్తి రెండు నుండి మూడు ఆకులు అయినప్పుడు కూడా కొట్టుకోవచ్చు, నాలుగైదు ఆకులు కూడా కొట్టుకోవచ్చు. మన గడ్డి ఇంత ఇంత ఉన్నట్టయితే మనకు అన్ని రకాల గడ్డలు పోతాయి. ఖాళీ ఒకటి ఏంది, మన గునుగు అనేది మాత్రం పోదు. కాబట్టి అదొకటి కలుసుకుంటే సరిపోతుంది. గునుగు కూడా చిన్న ఒకటి వెళ్ళిపోతుంది. రొప్పినట్టయితే అది కూడా కప్పకపోతుంది. కాబట్టి ఎర్రగా మీరు కలుపు మందులు కూడా అవి ఎజిల్ అడామా కంపెనీ వారి ఎజిల్ ఇటు ఇటు కొట్టినట్టయితే మనకు అన్ని రకాల గడ్లు పోతాయి. ఆ విధంగా కూడా మనము లాగోడని తక్కువ <clears throat> చేసుకోవచ్చు. కలుపులో కలుపుకు కూడా ఒకరు వచ్చినట్టయితే మూడు వందలు నాలుగు వందలు అడగడం జరుగుతున్నది మహిళలు. కాబట్టి ఈ విధంగా మనము తక్కువ ఖర్చుతో ఎక్కువ పంట పండియాలి. చూడండి ఏ విధంగా గూడలు వస్తున్నాయో, గూడలు ఈ విధంగా గూడలు వస్తాయి. ఇప్పుడే చూసుకోండి ఎన్ని గూడలు ఉన్నాయి దీనికి. ఇంత చెట్టుకు చాలా కాయలు, ఇంకా కాయలు కావడం లేదు, కాయలు అయినాయి కొన్ని, కానీ ఇంకా సైజు రాలేవు. సైజు వచ్చినా కూడా వీడియో తీసి పెడతా మీకు. మనకి ఎంత బాగా వస్తుంది చూసుకోండి. ఒకసారి చూసుకొని మాకు ఆర్డర్ పెట్టుకున్నైతే మీకు మందు సప్లై చేయడం జరుగుతుంది. దగ్గర ఉన్న రైతులైనా సరే వచ్చి తీసుకుపోయి కొట్టండి. కేవలం ఐదు వందలకు మాత్రమే మందు ఇవ్వడం జరుగుతున్నది. కాబట్టి చూసుకోండి ఏ విధంగా ఉన్నది ఫైర్ మొత్తం ఎంత పచ్చగా ఉన్నదో గమనించాలి మీరు. మరోసారి ఒక ఐదు ఆరు స్పేలు అయితే చేసుకున్నాలి. చేసుకున్నట్టయితే మనకు చాలా మంచిగా వస్తుంది. మనము పది దినాలకు ఒకసారి అట్లా కొట్టుకున్నట్టయితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది పత్తి. కాకపోతే ఈ రెండు మూడేళ్ళ సంది అకాల వర్షాల వల్ల మనము కొట్టుకోలేకపోతున్నాము మందులు. మనము ఈ విధంగా వర్క్ వచ్చినప్పుడు మనము చిన్న చిన్న రైతులమైతే కంపల్సరీ తొందర తొందర కొట్టుకొని మనము మందు కొట్టుకున్నట్టయితే మనకు చాలా మంచి రావడం జరుగుతుంది. కాబట్టి రైతన్నలు గమనించి కేవలం ఎకరకు ఐదు వందలు మాత్రం మందు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తీసుకుపోయి కొట్టుకోవాలని మరోసారి మీ రైతన్నలకు తెలియజేయడం జరుగుతుంది.